అందరికీ నమస్కారం. కవికోకిల దువ్వూరి రామిరెడ్డి గారి జీవిత చరిత్రను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఆంధ్ర సాహిత్య ఆకాశంలో ధృవతారగా వెలుగొందిన కవివరేణ్యుడు దువ్వూరి రామిరెడ్డి. పద్దెనిమిది వందల తొంభై ఐదులో నెల్లూరు జిల్లా గూడూరులో దువ్వూరి సుబ్బారెడ్డి, లక్ష్మీదేవమ్మ దంపతులకు రామిరెడ్డి జన్మించారు. భారతదేశం స్వేచ్ఛ, స్వాతంత్ర్యం, జాతీయతతో కూడిన నవీన భావాలతో నిండిన సాహితీ సంపద కోసం తహతహలాడుతున్న రోజులవి. కవిత్వంలో కొత్త రుచులు మేళవించి సాహిత్య ప్రియుల దృష్టిని దువ్వూరి రామిరెడ్డి తన వైపు మరల్చుకున్నారు. ఆయన బహుభాషా కోవిదుడు, నిరాడంబరుడు, ప్రకృతి ఉపాసకుడు. దువ్వూరి వారి జీవితమే ఓ సాహిత్య సాహసగాథ. నెల్లూరులో ఎనిమిదవ తరగతి చదివే రోజులలోనే ఆయన విదేశీ కెమెరాతో పోటీ పడగల కెమెరాను తయారు చేశారు. ఆ తర్వాత చిత్రలేఖనం, శిల్పకళపై ఆయన దృష్టి మరలింది. ఈ విజ్ఞాన పిపాస ఆయనను కలకత్తాలోని రామకృష్ణ పరమహంస ఆశ్రమానికి చేర్చింది. తాను సాధించాలనుకున్న దానికోసం ఎంత కష్టానికైనా త్యాగానికైనా సిద్ధపడే కార్యదీక్ష, పట్టుదల రామిరెడ్డి గారిది. అందుకే రామకృష్ణ మఠంలో సంస్కృతం, బెంగాలీని క్షుణ్ణంగా నేర్చుకున్నాడు. తర్వాత రామకృష్ణ పరమహంస సతీమణి శారదాదేవి ఆదేశానుసారం తిరిగి తన స్వస్థలానికి చేరుకున్నారు. పంతొమ్మిది వందల పదమూడులో కోవూరు తాలూకా, ప్రస్తుతం కొడవలూరు మండలం, పెమ్మారెడ్డిపాలెం గ్రామంలో తన పినతల్లి కోడూరు రంగమ్మ ఇంట్లో ఉంటూ సమీపంలోని గండవరంలో గ్రంథాలయంలో పుస్తకాల పఠనంలో నిమగ్నమయ్యారు. తన పంతొమ్మిదవ ఏట తల్లి కోరిక మేరకు శేషమ్మను తన జీవిత భాగస్వామిగా రామిరెడ్డి స్వీకరించారు. ఆయనలోని సాహిత్యాభిలాషకు సతీమణి తోడ్పాటు కూడా లభించింది. ఆ సమయంలో కట్టమంచి రామలింగారెడ్డి రచించిన ముసలమ్మ మరణం అనే పుస్తకం రామిరెడ్డిని ఎంతో ప్రభావితం చేసింది. దీంతో ఆయన నలజారమ్మ కథ ఆధారంగా పంతొమ్మిది వందల పదిహేనులో తొలి పద్యకావ్యం రచించారు. ఈ కావ్యంతో రామిరెడ్డిలోని కవితా ప్రతిభ వెలుగు చూసింది. అనంతరం వనకుమారి అనే కావ్యంతో ఆయన కీర్తి మరింత ప్రకాశించింది.
అణగద్రొక్కబడుతున్న రైతుల జీవితాలే పాత్రలుగా కృషీవలుడు అనే మహత్తర కావ్యం రచించారు. ఈ కావ్యం ఆయనను ముందుతరం కవులకు మార్గదర్శకుడిగా నిలిపింది. ఎన్నో పురస్కారాలు, సత్కారాలు ఆయన నట్టింటికి నడిచి వచ్చాయి. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఆంధ్రదేశం ఆయనకు కవికోకిల అన్న బిరుదు అందించి గౌరవించింది. స్వాతంత్ర్యం నేపథ్యంలో ఆయన రచించిన మాతృశతకంలో ఒక్కొక్క పద్యం అగ్నిశిఖను తలపిస్తుంది. ఈ విషయం పసిగట్టిన బ్రిటిష్ ప్రభుత్వం ఆ పుస్తకం ముద్రణను అడ్డుకుంది. దువ్వూరి రామిరెడ్డి పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఐదు మధ్య కాలంలో మద్రాసు నుంచి వెలువడే సమదర్శిని అనే పత్రికకు తొమ్మిది నెలల పాటు సంపాదకుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆయన తన కావ్యాలను the voice of the reed అనే పేరుతో ఆంగ్లంలోకి అనువదించారు. ఇది ఆంగ్లేయులను సైతం విశేషంగా ఆకట్టుకుంది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో రామిరెడ్డి సతీమణి శేషమ్మ బాలింత వ్యాధితో మరణించారు. తర్వాత కొద్ది రోజులకే కుమార్తె కుముదమ్మ కూడా గతించడం ఆయనపై తీవ్ర ప్రభావం చూపింది. ఆ సమయంలో ఉమర్ ఖయ్యాం రుబాయతులు ఆయనకు ఊరటనిచ్చాయి. పర్షియన్ భాషలో ఉన్న ఖయ్యాం రుబాయతులను రామిరెడ్డి తెలుగులోకి అనువదించారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఒక ఫ్రెంచి ఆర్కిటెక్ట్ను సంప్రదించి పెమ్మారెడ్డిపాళెంలో ఓ సుందర భవనాన్ని నిర్మించేందుకు ఆయన నడుం బిగించారు. ఆ ఇంట్లోని గోడలకు, స్తంభాలకు ఎన్నో చిత్రాలను రామిరెడ్డి సొంతంగా అమర్చుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో రామిరెడ్డి సినీ రంగ ప్రవేశం చేశారు. వెంకటేశ్వర మహాత్మ్యం, గరుడ గర్వభంగం, సతీ తులసి, సీతారామ జననం తదితర సినిమాలకు మాటలు పాటలు రాశారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో నెల్లూరి వారు అయిన శ్రీరామ ఫిలిం కంపెనీ వారు నిర్మించిన నలదమయంతి సినిమాకు స్క్రీన్ ప్లే, మాటలు పాటలు రాసి దర్శకత్వం కూడా వహించారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది వరకు రామిరెడ్డి సినీ రంగంలో ఉన్నారు. ఆ తరువాత పారసీకం నుంచి సౌదీ కవి రచించిన రెండు కావ్యాలను గులాబీ తోట, పండ్ల తోట అనే పేర్లతో తెలుగులోకి అనువదించారు.
కవి రవి ఫలితకేశం ద్వారా మూఢ నమ్మకాలను ఎండగట్టారు. జలదాంగనతో భూగోళ రహస్యాలను చర్చించారు. రామిరెడ్డి రచనలలో నలజారమ్మ, వనకుమారి, కృషీవలుడు, పానశాల, గులాబీ తోట, పండ్ల తోట, కుంభరాణ, సీతా వనవాసం, నైవేద్యం, భగ్నహృదయం, మాధవ విజయం, జలదాంగన, కవి రవి ఫలితకేశం ఎంతో ప్రాచుర్యం పొందిన రచనలు. పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ పదకొండవ తేదీన సాహితీ ప్రేమికులను విషాదంలో ముంచి అనంత లోకాలకు తరలి వెళ్ళారు. సా ఆంధ్ర సాహిత్య నందనంలో అమరజీవిగా నిలిచారు. వారి రచనలలో ఒక రచన, ఒక పద్యం ఇప్పుడు వినిపిస్తాను, వినండి. నీవు లేకున్న గగనవని నికుంజతలము పాడుపడిన విధము దోచు ఏడకేగితో కోయిల ఎమ్మెలాడి పాడరావమ్మ ఒకమారు ప్రణయగీతి. ధన్యవాదాలు.